ఫ్రెండ్స్, మన దగ్గర మూడు రకాలైన ధనం ఉంటుంది. ఒకటి డబ్బు, అది ధనం, కరెన్సీ. రెండోది ఏంటంటే సమయం, టైం. మూడోది నాలెడ్జ్, మన విజ్ఞానం. మనకి ఒకటి కావాలంటే మిగతా రెండింటిని ఖర్చు పెట్టి సంపాదించుకోవచ్చు. సపోజ్ మనకు ఫ్రీ టైం కావాలనుకోండి, సమయం కావాలనుకోండి, డబ్బుని మన జ్ఞానాన్ని ఖర్చు పెడితే ఎక్కడ పని చేయకుండా హాయిగా సమయాన్ని మనం కొనుక్కోవచ్చు. అదే మీకు డబ్బు కావాలనుకోండి, మన విజ్ఞానాన్ని సమయాన్ని వెచ్చించి పని చేస్తే డబ్బు మనకి సమకూరుతుంది. అదే మనకి విజ్ఞానం కావాలనుకోండి, నాలెడ్జ్ కావాలనుకోండి, డబ్బుని సమయాన్ని వెచ్చించి ఒక ట్రైనింగ్ ప్రోగ్రాంలో చేరితే మనకి నాలెడ్జ్ వస్తుంది. కాబట్టి ఏ ఒకటి కావాలన్నా మిగిలిన రెండుని మనం ఉపయోగిస్తే మనకు లభిస్తుంది ఫ్రెండ్స్.